ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు అండి. ఇప్పుడు నేను ఇక్కడ ఇజ్గిరి షరీఫ్ అని చెప్పేసి ఒక ఊరికి వచ్చాను. ఇక్కడ మనకు Apsa వాడుతున్న ఒక రైతు నాకు కలిశారు. సో అతని యొక్క ఎక్స్పీరియన్స్ ఈ Apsa వాడడం వల్ల ఏంటిదని ఇప్పుడు మీకు చెప్తారు. ఒక్కసారి మాట్లాడండి. మీ పేరు సార్?
తిరుపతి సార్.
మీ పేరు తిరుపతి. ఓకే.
దూడపాక తిరుపతి.
ఏ ఊరు మీది?
సొంత విలేజ్ గ్రామం ఆకినపల్లి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఇజ్గిరి షరీఫా? ఇదేంది? ఇది అత్తగారు బిజిగిరి షరీఫ్.
అత్తగారు ఊరు బిజిగిరి షరీఫ్
ఓకే. సో ఇక్కడ ఇప్పుడు అత్తగారింటికి వచ్చాను. మీరు అనుకోకుండా మీరు నాకు కలవడం జరిగింది.
సార్. సార్.
సో మీరు అంటే మాటలలో మీరు Apsa వాడుతున్నట్టు మీరు చెప్పారు కదా, అంటే ఇది అంటే ఇప్పుడు ఇది ఎప్పటి నుంచి వాడుతున్నారు?
సార్.
ఇది మీ Apsa ఇది
నేను 2014 నుండి వాడుతున్నా సార్.
2014 నుంచి వాడుతున్నారు.
సార్.
ఓకే. అంటే 2014 నుంచి ప్రతి సంవత్సరం వాడుతున్నారా?
అవును సార్.
ఓకే. ఓకే. ఏ పంటలో వాడారు?
నేను వరికి, పత్తికి, మొక్కజొన్న ఇవి ప్రధానమైన పంటలకు వాడినా సార్ నేను.
ఓకే.
పుచ్చతోట.
ఓకే. ఓకే. పుచ్చతోట కూడా వాడినరా?
పుచ్చతోట వాడినా.
ఆహా. అచ్చా. అంటే మీరు దీన్ని వాడడం వల్ల మీరు ఏం గమనించారు?
దీనివల్ల గింజ బరువు వస్తుంది సార్. మనం కొంచెం తడి కూడా కొంచెం వెనక ముందైనా కూడా ఆపే శక్తి ఉంది దీనికి.
ఓకే.
తడి ఆపే శక్తి ఉంది సార్.
ఓకే. ఓకే.
తడి వెనక ముందైనా కూడా గింజ బలంగా ఉంటుంది సార్.
ఓకే. వరిలో మీకు గింజ మంచి నాణ్యతగా బరువుగా వస్తుంది.
బరువు వస్తుంది. మొక్కజొన్న కూడా బరువు వస్తుంది సార్.
మొక్కజొన్న కూడా బరువు వస్తుంది.
బరువు వస్తుంది. పుచ్చతోట కొంచెం పెద్ద కాయ సైజు పెద్దగా వస్తుంది సార్.
పుచ్చ తోటలో కాయ సైజు పెరుగుతుంది.
పెద్దగా వస్తుంది.
ఓకే.
రోగాన్ని తొందరగా రానియ సార్ ఈ Apsa వాడితే.
అంటే మనం స్ప్రే చేసే మందులో ఇది కలుపుకున్నట్టయితే రోగాన్ని మనకు తొందర రానియదు అన్నట్టు.
స్ప్రే చేస్తే అవును సార్, తొందర రానియ సార్.
రానియదు, రోగం కూడా చచ్చిపోతుంది.
దరిదాపు దూరం చేస్తుంది సార్.
ఓకే. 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 అంటే ఇప్పుడు ఇది మీరు అన్నారు కదా, ఇప్పుడు ఇది నాకు 2014లో వాడినా మళ్ళీ ఇప్పుడు దొరకలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా, దాని యొక్క అనుభవం చెప్పండి మీరు ఎట్లా అంటే.
సార్. అవును సార్. అవును సార్. సరే అయితే 2000 మీ లెక్కనే నన్ను వీళ్ళు వచ్చింది సార్. జలంధర్ గిట్లా వచ్చి అన్న ఇది వాడు, ఇది బాగుంటుంది అంటే Apsa తీసుకున్నా సార్. ఊళ్ళో ఎవరు తీసుకోలే, నేనే తీసుకొని వాడినా.
ఓకే. ఓకే.
తర్వాత ఒక ఇద్దరు రైతులతో వాడిచ్చినా కూడా మళ్ళీ Apsa దొరకలేదు సార్. ఇక Apsa దొరక మళ్ళీ డిసెంబర్లో దొరికింది.
ఓకే.
మళ్ళీ మన హనుమకొండలో దొరికితే మళ్ళీ తీసుకొని వచ్చిన మళ్ళీ ఇప్పుడు
ఓకే. ఓకే. అంటే 2014లో అప్పుడు వాడిండ్రు, మళ్ళీ మధ్యలో ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు దొరకలేదు మీకు Apsa.
వాడినా సార్. మధ్యలో దొరకలేదు సార్. ఇక దొరకలేదు సార్. Apsa వాడదామని ట్రై చేసినాం, దొరకలే.
దొరకలే ఎక్కడ?
కరీంనగర్ పోదామని ప్రయత్నం చేసినాం, దొరకలే సార్.
ఆహా. <chuckles> ఓకే. ఓకే. అయితే అంటే మీరు అంటే దీని ఫ్యానా ఎట్లా మరి అంత ఎందుకు కరీంనగర్ పోదాం అనుకుంటాను?
ఫ్యాన్ కదా సార్. ఇది ఎప్పుడైతే వాడినా నేను దానివల్ల వరేసిన సార్ నేను. అయితే ఈ యుఎస్ఏ అని వరేసిన.
యుఎస్ఏ అని వరి వేసిండ్రు. ఏది మొన్న యాషింగ్ వేసిండ్రా 2014లో?
ప్రైవేట్ కంపెనీ సార్. 2014 సార్.
ఓకే.
2014లో వేస్తే ఈ వాళ్ళు ఇచ్చిన కంపెనీ ఇచ్చిన మందులు నేను చెప్పిన మందులు కొట్టాలి, ఈ Apsa కలపకన్నారు.
ఓకే. మీకు ఇచ్చిన సీడ్ వాళ్ళు.
సీడ్ వాళ్ళు సార్.
ఓకే.
అయితే నేను అన్నా కదా, ఇది నేను వర్షాకాలం వాడినా, ఇప్పుడు ఇది వేషాంగి ఇచ్చారు కదా ఈ పంట, మీరు నాకు డబ్బులు ఇవ్వకుండా పర్వాలేదు, నేను ఈ Apsa కొట్టి మీకు ఎంత దిగుబడి చూపిస్తానో మీకంటే హై లెవెల్ చూపిస్తాను అని చెప్పాను సార్.
హుహు. హ్మ్. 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 ఓకే.
30 గుంటల వరి వేసిన, ఎకరాన 6 క్వింటాలు వస్తాను, నాకు 6 క్వింటాలు వస్తుంది, 9,000 క్వింటాలు అన్నారు సార్ సీడ్ ఇచ్చిన వాళ్ళు.
ఆ! ఎకరాన 6 క్వింటాలు వస్తుందని వాళ్ళు చెప్పిండ్రు. ఏది సీడ్ ఇచ్చిన వాళ్ళు చెప్పిండ్రు. ఆ! ఓకే.
నాకు 30 గుంటలకే 9 క్వింటాల వడ్లు అయినాయి సార్.
ఓకే. 9 గుంట 6 క్వింటాల బదులు 9 క్వింటాలు అయింది.
9 క్వింటాలు అయినాయి సార్, 30 గుంటలు.
30 గుంటలకే. అక్కడ వాళ్ళు ఎకరానికి 6 క్వింటాలు అన్నారు.
6 ఇచ్చారు సార్, 9 క్వింటాలు వచ్చినాయి.
అచ్చా! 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 ఓకే. ఓకే.
నాకు అప్పటి నుండి Apsa నమ్మకమైంది సార్.
Okay. ఓకే. ఓకే.
పుచ్చ తోటలో వాడినా, ప్లస్ మొక్కజొన్న పత్తి వాడినా సార్.
ఆహా! ఓకే. ఓకే.
పత్తి కూడా గింజ వేటవుతుంది సార్. నువ్వు ఎప్పుడన్నా నడి ఎండలేయి పత్తిని, నువ్వు దాని మీద ఏ పరద కూడా కప్పకు, కానీ వేటు తగ్గనీయదు, వేటు తగ్గదు సార్.
ఆ! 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 ఓకే. ఆహా! వెయిట్ తగ్గదు.
ఈ Apsa వాడితే గింజ పనితనం తగ్గనీయదు.
Okay. ఓకే. ఓకే. Okay. Okay.
నేను చాలా గమనించిన.
Okay. ఇప్పుడు మళ్ళీ మొన్న యాసంగి వాడిండ్రా ఇది?
వాడినా సార్, వాడినా సార్.
ఆహా! వాడిండ్రా? ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ డిసెంబర్లో వాడినా సార్, డిసెంబర్ టు ఫిబ్రవరి దాకా వాడినా సార్.
డిసెంబర్‌లో వాడిండ్రా? ఓకే. ఇంకా ఇప్పుడు మీకు దొరుకుతుంది కాబట్టి మీరు ప్రతి ఏటా ఖచ్చితంగా క్రమం తప్పకుండా వాడతారు.
అవును సార్, Apsa కంపల్సరీ పడుతుంది సార్.
అంతే కదా? ఓకే. ఓకే. గమనించారా రైతు మిత్రులారా? ఇప్పుడు ఈ Apsa వలన ఏంటంటే మనకు ప్రతి పంటలో కూడా ఇప్పుడు దిగుబడి శాతం బాగా పెరుగుతుంది. మీ యొక్క పెట్టుబడి కూడా చాలా తగ్గించుకోవచ్చు అట్లా. సో కాబట్టి నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్క రైతు ఈ యొక్క Apsa 80 వాడాలని నా యొక్క విజ్ఞప్తి అండి. Thank you.